రాజకీయ నాయకులే టార్గెట్గా చీటింగులకు పాల్పడుతున్న నిందితుడిని ప్రకాశం జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. బీజేపీ మండల అధ్యక్షుడు మాదాల సూర్యనారాయణకు నిందితుడు తోట బాలాజీనాయుడు ఫోన్ చేసి ప్రధానమంత్రి నిరుద్యోగ భృతి రుణాలు మంజూరు అయ్యాయని చెప్పారు. అవి విడుదల కావాలంటే డబ్బులు చెల్లించాలి అని చెప్పాడు. తోట బాలాజీనాయుడు మాటలు నమ్మి బీజేపీ నేత అతడు చెప్పిన అకౌంట్లో 1,29,000 డిపాజిట్ చేశారు. నిందితుడు మళ్లీ ఫోన్ చేసి మరోసారి డబ్బులు డిమాండ్ చేశారు. దీంతో మోసపోయానని గ్రహించిన బీజేపీ నేత పోలీసులను ఆశ్రయించారు. నిందితుడు బాలాజీ నాయుడు గతంలో కూడా పలువురు ఎమ్మెల్యేలను మోసం చేశాడని, ఇతడిపై 2 తెలుగు రాష్ట్రాల్లో కలిపి 32 కేసులు ఉన్నాయని ప్రకాశం జిల్లా డీఎస్పీ నాగరాజు తెలిపారు.
నారాయణ అని చెప్పి బీజేపీ యాక్టివ్ ఉండే కార్యకర్త, లోకల్ లీడర్. అతనికి ఒక వ్యక్తి పిఎంఆర్ యోజన కింద ఆవాస యోజన లేదా ఉద్యోగం ఏదో చెప్పి మీకు దాదాపు ఒక 60 మందికి సబ్సిడీ కింద ఒక్కొక్కరికి 10 లక్షలు వస్తాయి, సబ్సిడీ కింద ఒక 5 లక్షలు కట్ అవుతాయి, ఇంకొక 5 లక్షలు మాత్రమే కట్టాల్సి వస్తుంది. అది శాంక్షన్ అవ్వాలంటే మీరు కొంత 2100 అంత మనిషికి ఇంత వేస్తే ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి స్టేట్ గవర్నమెంట్ కూడా పెద్ద ఐడియా ఉండదు. సో కాబట్టి మీకు గ్రాంట్ మంజూరు అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అది నమ్మి దాదాపు 1,20,000 రూపాయలు ఇతను చెప్పిన అకౌంట్కి అందరూ ట్రాన్స్ఫర్ చేశారు ఇక్కడి నుంచి. సబ్సిక్వెంట్గా అది మోసపోయానని అతను గుర్తించడం జరిగింది. ఇంతకు ముందు కూడా కంప్లీట్గా ఒక్క రాజకీయ నాయకుల్ని, ఎమ్మెల్యేలని, కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలని, లేకపోతే ఎమ్మెల్యే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ని, తర్వాత కొంతమంది సీనియర్ ఎమ్మెల్యేలు కానీ అంతకుముందు చేసిన చాలా మంది మంత్రుల్ని ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా 2009 నుంచి కూడా ఈ తోట బాలాజీ నాయుడు అని ఇతను ఒక ఎంప్లాయీ, ఇంజనీర్, అతను ఎన్టీపీసీలో పనిచేస్తా ఈ అవినీతి కేసుల్లో ఇరుక్కొని ఉద్యోగం పోగొట్టుకున్నాడు. నాకు తెలిసి ఇంటెన్షనల్గా పొలిటికల్ పర్సన్స్ని టార్గెట్ చేసి సుమారు ఒక 100 మంది రాజకీయ నాయకుల్ని ఇతను మోసం చేశాడు. అందరూ కూడా కేసులు కూడా పెట్టలేదు, కానీ కేసులు పెట్టినవి దాదాపు ఒక 32-33 కేసులు ఇతని మీద ఆల్రెడీ కొన్ని డిస్పోజ్ అని, కొన్ని పెండింగ్లో ఉన్నాయి, కొన్ని ట్రయల్స్లో ఉన్నాయి. దాంట్లో ఇక్కడ చాలా మంది ఇప్పుడు ఇతనికి తెలియని రాజకీయ నాయకులు ఎవరు లేరు. ఏ నియోజకవర్గం, ఏ నాయకుడు ఏందనేది క్షుణ్ణంగా చేసి ఏదో ఒక మాట సో చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడతాడు, ఏదో ఒక కార్యక్రమంలో ఏదో ఒక స్కీమ్ పేరు చెప్తాడు. ఆల్రెడీ ఇతను చాలా దగ్గరలో అరెస్ట్ అయినప్పుడు కూడా చాలా యూట్యూబ్లో కూడా ఇతని అరెస్ట్ గురించిన పర్టికులర్స్, ఇతను ఫలాంది అరెస్ట్ అయ్యాడు అనేది న్యూస్ అన్ని కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఎర్రగొండపాలెన్ని టార్గెట్ చేసి ఇక్కడ కూడా ఒక ఇద్దరు ముగ్గురు రాజకీయ నాయకులు డబ్బులు పోగొట్టుకున్నారు. సో ఒకరే రిపోర్ట్ ఇచ్చారు కాబట్టి.